వీక్షకులకు స్వాగతం, నమస్కారం. montha toofan తీరం దాటిన మర్నాడు రాష్ట్రానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడో ఎందుకు వెళ్ళాడో తెలియని రీతిలో మూడు గంటల కాలక్షేపం చేసి యలహంక పారిపోయాడు. జగన్మోహన్ రెడ్డి యలహంక వెళ్ళిన వెంటనే ఇక్కడ చీప్ లిక్కర్ తయారు చేసి వందల మంది ఉసురు తీసిన జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు. తుఫాన్ తీరం దాటిపోయింది, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ప్రభుత్వం సహాయక చర్యలు అద్భుతంగా చేసింది. అంతా సర్దుమణిగిన తర్వాత మళ్ళీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి తుఫాన్ బాధితుల్ని పరామర్శ పేరిటతో ఏదైతే జోగి రమేష్ ఓడిపోయిన పెనమలూరు కాన్స్టిట్యున్సీని ఎంచుకుని, అది tadepalle ప్యాలెస్ కోతవేటు దూరంలో ఉంటుంది, సెలెక్టివ్గా ఆ నియోజకవర్గాన్ని ఆ ప్రాంతాన్ని ఎంచుకుని పర్యటించడానికి గల కారణాలు ఏంటి? నిజంగా ఇబ్బందులు పడ్డ తూర్పుగోదావరి ప్రాంతంలో ప్రజల్ని పరామర్శించకుండా ఇక్కడే ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి? ఈ పర్యటన తర్వాత ఇంకెవరైనా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి, వివరించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
తుఫాన్ తీరం దాటిపోయింది, ప్రభుత్వం ప్రజల్ని చక్కగా ఆదుకుంది, సహాయక చర్యలు చేసింది, ఒక్క ప్రాణ నష్టం లేకుండా అద్భుతమైన చర్యలు తీసుకుంది ప్రభుత్వం. ఆ తూర్పుగోదావరిలో ఎక్కువ ఇబ్బందులు పడ్డ మాట వాస్తవం. ఆ ప్రాంతంలో పర్యటించకుండా ప్యాలెస్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో పెనమలూరు నియోజకవర్గంలో పర్యటించడానికి కారణాలు ఏంటంటారు? మొన్న పర్యటన తర్వాత జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు, ఈ పర్యటన తర్వాత ఇంకెవరన్నా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? ఎట్లా విశ్లేషిస్తారు?
జగన్మోహన్ రెడ్డి పర్యటనని మనం ఒకసారి గమనించినట్టయితే తను సెలెక్టివ్గా సెలెక్టెడ్గా కొన్ని ప్రాంతాలను కొంతమంది వ్యక్తులనే కలవడానికి ఇష్టపడుతుంటాడు. అది కూడా ఎవరిని కలవడానికి ఇష్టపడుతుంటాడని మనం ఒకసారి గమనించినట్టయితే లిక్కర్ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు, లేకపోతే బెట్టింగ్ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు, వీటి వీళ్ళను కలుస్తూ అక్కడ కూడా ఏదో ఒక ఇబ్బంది క్రియేట్ చేయడం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటేనే పోలీసు వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయి, ఎవరు చనిపోతారు అనేది కూడా ఒక వాళ్ళ కార్యకర్తలు చనిపోయినా ఎవరు చనిపోయినా అది కొంత బాధాకరమే. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి అవేం పట్టించుకోకుండా నాకు నేను ఇంతమందితో వస్తాను, అంతమందితో వస్తాను అని శాంతి భద్రత విఘాతం కలిగిస్తూ ఏదో విధంగా ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఈ ప్రభుత్వం శాంతి భద్రతలో విఫలమైందని చెప్పడానికి చాలా రకాలుగా చాలా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ ప్రయత్నాలన్నీ కూడా ప్రభుత్వంతో పాటు శాంతి భద్రతల విభాగం, పోలీసులు దాన్ని తిప్పికొట్టడం జరిగింది. దాన్ని కూడా చాలా సందర్భాల్లో రచ్చ చేయడం జరిగింది. నేను రైతులను కలుస్తానని వెళ్తే నన్ను నా మీద నిషేధాజ్ఞల, నేను కేవలం నాలుగు వందల మంది రైతులనే కలవాలనా అని చెప్పి ఇలాంటి ప్రకటనలను చేయడం జరిగింది. తాను కలిసింది ఎవరిని అంటే జైల్లో ఉన్న వాళ్ళని, మహిళలను కించపరిచిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కనీసం ఆ విధంగా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదని కూడా ఎప్పుడు దాన్ని ఖండించిన దాఖలాలు లేవు. పైగా వాళ్ళ పార్టీ నాయకులు దాన్ని సమర్థించే ప్రయత్నం కూడా చేశారు. ఏదైతే సినిమా డైలాగులు చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడితే దాన్ని కూడా సమర్థించే ప్రయత్నం చేశాడు. అంటే ప్రతిదీ కూడా అరాచకం ఎటువైపు ఉందో అటువైపు సమర్థించే ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి వారానికి ఒకసారి ప్యాలెస్ నుంచి ఇక్కడికి వచ్చేసి ఒక పర్యటన చేస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏదైనా ప్రజలకు ఇబ్బందులు ఉన్నప్పుడు వరద సహాయ కార్యక్రమాల్లో ప్రభుత్వం విఫలమైందని చెప్పి తర్వాత వచ్చి విమర్శించే ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఇక్కడ ప్రభుత్వం తగు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, తగు సహాయక చర్యలు తీసుకోవడం జరిగింది. రాత్రి భవన్లు చూసుకున్నట్టయితే మొత్తం అధికారులని సమీక్షిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాత్రి రెండు గంటల వరకైనా అక్కడ సహాయక చర్య జీరో ఉండాలి, ఎవరు చనిపోయారు వారి సంఖ్య, అంటే తుఫాన్ను మనం ఆపలేం కానీ వచ్చే పరిణామాల్ని మనం ఆపాలని చెప్పి దగ్గరుండి పర్యవేక్షణ. తుఫాన్ తీరం దాటింది, ఏదో మొక్కుబడిగా రావాలని చెప్పి వచ్చిపోవడం జరిగింది. ఏది ఎవరైనా ఎక్కడ ఇబ్బందులు పడుతున్న ప్రజల దగ్గరికి వెళ్తారు కానీ తను ఎన్నుకున్న ప్రాంతాల ప్రజల వరకు వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఈలోపు ఈ సంఘటనలు జరిగిన తర్వాత ఏదైతే లిక్కర్ బ్యాచ్ గతంలోనే మనం చూసుకున్నట్టయితే లిక్కర్ స్కామ్లో తన అనుచరులతో పాటు తన సహచరులతో పాటు తనతో దగ్గరగా ఉండే వ్యక్తులందరూ కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది, బెయిల్ మీద ఉండడం జరిగింది. ఇంకా మరి కొందరి మీద కూడా విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఇక చాలా ఇక మిగిలింది ఎవరు అంటే సూత్రధారు ఎవరు, పాత్రధారు ఎవరు అనే ఒక కోణంలో దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, ఇది చాలా లోతైన విచారణ జరగాల్సిన అవసరం ఉంది, లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్ద స్కామ్ అని చెప్పడం జరిగింది. అటు అది జరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వానికి ఏ విధంగా అయినా చెడ్డ పేరు తేవాలని చెప్పి తనకు అత్యంత సన్నిహితుడైన జోగి రమేష్ ద్వారా మనం చూసుకున్నట్టయితే జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా చేశాడా ఈ నకిలీ దీనికి సంబంధించి లిక్కర్కి సంబంధించి తయారు చేసి దాన్నే సరఫరా చేసి తనే మళ్ళీ పోలీసులు అధికారులకు సమాచారం ఇచ్చి దాని ద్వారా కొంతమంది చనిపోయిన తర్వాత దాని మీద సానుభూతి తెలియడం ఇవన్నీ చేయడం ఒక పథకం ప్రకారం చేసిన నేపథ్యంలో సిట్ బృందం ఇప్పుడు జోగి రమేష్ని అరెస్ట్ చేసి పది రోజులకు రిమాండ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు జోగి రమేష్ నోరు విప్పినట్టయితే ఏ విధమైన పరిణామాలు ఉంటాయి, ముందు ముందు అరెస్ట్ ఎవరికి వస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక్క కేసు కాదు, ఎన్ని కేసుల్లో ఇన్వాల్వ్ అవుతాడు, ఎంతమంది తను తన సహచ సహచరులు అనుచరులు ఎవరు అరెస్ట్ అయినా ఏదో ఒక లింకు జగన్మోహన్ రెడ్డి ద్వారా చేశాడా, జగన్మోహన్ రెడ్డి చేయించాడా అనే చర్చ మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పాటు దేశవ్యాప్తంగా ఒక చర్చ అయితే జరుగుతున్నది మనం చూడొచ్చు.
జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయాలంటే పదిసార్లు అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే చాలా కేసులు ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు తను బెయిల్ మీదే ఉన్నాడు, బెయిల్ క్యాన్సిల్ చేస్తే వెంటనే అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు, ఇప్పటివరకు దానికి సంబంధించిన విచారణ జరుగుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అరెస్టును అరెస్ట్ అయితే ఒక కేసు తర్వాత ఒక కేసు అరెస్ట్ చేసుకుంటే పోతే అసలు బెయిల్ రావడానికి కూడా చాలా కష్టమైన పరిస్థితులు చూసుకోవచ్చు.
అవును,
ఎందుకంటే ఒకటి రెండు కేసులు మొదట్లో ఉంటాయి, తర్వాత ఒక్కొక్క కేసు పెట్టుకున్న తర్వాత ఒకరు ఒక దగ్గర బెయిల్ వచ్చిన తర్వాత అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది, రిమాండ్కి తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా తను ఏదో ఒక రోజు అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. దా అరెస్టును కూడా జగన్మోహన్ రెడ్డి వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే గతంలో ఒక సెంటిమెంట్ ఏంటంటే జైల్లో పదకొండు నెలల పాటు నేను జైల్లో ఉన్నందున తర్వాత వచ్చి పాదయాత్ర చేయడం వల్ల నేను ముఖ్యమంత్రి కాగలిగాను. ఈసారి కూడా అలాంటి అరెస్ట్ జరిగినట్టయితే నాకు ఎలాగో ఎలాగో సంవ ఆరు నెలలకు సంవత్సరానికి బెయిల్ వస్తుంది, ఎలాగో ఇంకొక మూడేళ్ళు అటు సమయం ఉంది. తర్వాత వచ్చి పాదయాత్ర చేసినట్టయితే మళ్ళీ ప్రజల్లో సానుభూతి పొంది మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎన్నిక కావచ్చు అనే ఒక ఆశ అయితే ఉంది. కానీ దానికి తగ్గట్టుగా సాక్ష్యాధారం, నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే ప్రభుత్వానికి పెద్ద విషయం కాదు. కానీ ఏంటంటే పూర్తిగా విచారణ తేలిన తర్వాత, విచారణలో తను సాక్ష్యాలు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గతంలో కూడా చెప్పడం జరిగింది, ఒక క్యాబినెట్ మీటింగ్లో చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి శిక్ష వేయాలంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కేవలం నిందితుడు మాత్రమే, కోర్టులు శిక్షలు కోర్టులు వేస్తే మనం వేసేది కాదు, విచారణ సాగుతుంది, మనం తొందరపడొద్దని చెప్పడం ద్వారా ఉందాతనాన్ని ప్రదర్శించడంతో పాటుగా తన క్యాబినెట్ సహచరులకు కూడా చెప్పడం జరిగింది. తాను మాత్రం నిందితుడు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తే, విచారణ కూడా విచారణ బృందాలు చేస్తాయి, కోర్టులు నిర్ణయిస్తే మనం నిర్ణయించేది కాదని అంత ఉందాతనంగా చెప్పిన సందర్భాన్ని మనం చూడొచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేది ఏ చాలా కేసుల్లో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఏది ముందు ఏది వెనుక అని మనం చూడాల్సిన అవసరం కనిపిస్తుంది.
నవంబర్ పద్నాలుగో తారీఖు లోపు పాత సిబిఐ కేసుల విచారణ కోసం హాజరు కావాల్సిందంటే కోర్టు అల్టిమేటం ఇచ్చింది jagan రెడ్డికి. ఇంతవరకు ఆ దిశగా జగన్మోహన్ రెడ్డి వెళతాడన్న వార్త కూడా ఎలా రావట్లేదు, వాళ్ళు కూడా దానికి సిద్ధంగా ఉన్నట్టు కనపడట్లా. ఈసారి వెళ్ళకపోతే సిబిఐ కోర్టు కఠినమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఈ కొంత సమయం ఇస్తుంది. సమయం ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తూ ఉంటుంది. కానీ ఈ లోపు తన ప్రయత్నాలు తను చేసుకుంటుండు. కేంద్ర ప్రభుత్వం ద్వారా తనకు తెలిసిన వారి ద్వారా దాన్ని ఆపించుకోవడం, లేకపోతే కొంతవరకు సాగదీసిపోవడము, లేదంటే చివరికి ఒకవేళ అరెస్ట్ అయితే దాన్ని రాజకీయంగా ఏ విధంగా ఆడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటంటే దేన్నైనా ఇప్పుడు వరద బాధితులను పరామర్శించినా, లేకపోతే పత్తి రైతులను పరామర్శించినా, మిర్చి రైతులను పరామర్శించినా, ఏడిపోయినా తనకు ఒక రాజకీయ లబ్ధి చేకూరాలి, అక్కడ ప్రజల్లో నేను ఉన్నట్టు కనిపించాలి, ప్రజల సమస్యలపై పోరాడినట్టు కనిపించాలి, సేమ్ టైం కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, కూటమి ప్రభుత్వము పెట్టుబడులు రాకుండా ఏ విధంగా ఉండాలంటే శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పే ప్రయత్నం చేయాలి. అంటే ఈ అన్ని ప్రయత్నాలు ముగిశాయి. నిజం చెప్పాలంటే మనం చూసుకున్నట్లయితే తుఫాను తుఫాను సహాయక కార్యక్రమంలో ప్రభుత్వం ఎంత హండ్రెడ్ పర్సెంట్ చేసినా కొన్నిసార్లు పొరపాటు జరుగుతుంటుంది, కొంతమంది బాధితులకు అందని సహాయం అందకుంటుంది. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డి కూడా విమర్శించలేనంత విధిగా దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అవకాశం, చిన్న అవకాశం వచ్చినా విమర్శిస్తాడు, కానీ జగన్మోహన్ రెడ్డి కూడా విమర్శించే అవకాశం లేకుండా తుఫాను సహాయక చర్యలు చేయడం జరిగింది, బాధితులను ఆదుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వాన్ని వాళ్ళు అంటే గ్రాఫ్ను పెంచుకుంటున్న నేపథ్యంలో, గతంలో కంటే కూడా ప్రభుత్వ గ్రాఫ్ను పెంచుకుంటున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గతంలో కంటే తన గ్రాఫ్ను తానే తగ్గించుకుంటున్న క్రమాన్ని మనం చూడొచ్చు.
తుఫాన్ బాధితుల పరామర్శ పేరుతో జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న వికృత రాజకీయ క్రీడని అద్భుతంగా విశ్లేషించిన భరత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.